హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అయితే పెడుతున్నాను. మార్నింగ్ 6కి అయితే లేచాం. బెడ్షీట్స్ అయితే మార్చుతున్నాను. రూమ్ మొత్తం క్లీన్ చేయాలి. మార్నింగ్ 6కి లేస్తేనే కానీ పిల్లలకి టిఫిన్లు పెట్టి స్కూల్కి పంపించడానికి టైం సరిపోదు. బెడ్షీట్స్ మార్చి రూమ్ మొత్తం అయితే క్లీన్ చేసేసుకోవాలి. రూమ్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను మార్నింగ్.
పట్టుకుని వెళ్తున్నా. అయిపోయినాయా మందులన్నీ అయిపోయినాయా?
కిచెన్ రూమ్ కూడా అయితే క్లీన్ చేసేస్తున్నా. పిల్లలకైతే పాలు అయితే పొయ్యి మీద పెట్టా, ఒక పక్క రైస్ పెట్టాను. టిఫిన్ వచ్చి ఇడ్లీ అట్టయితే వేస్తున్నాను. పిల్లలైతే ఇడ్లీ తింటారు, వాళ్ళకైతే ఇడ్లీ అయితే వేసాను.
ఒకవా.
పిల్లలు చట్నీ అయితే తినరు.
ఐషు రామా వస్తారా?
అయితే షుగర్ నంచుకుంటారు, లేదంటే ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, అదైతే నంచుకుని తింటారు ఎక్కువ. అందుకే ఎక్కువ చట్నీ అయితే చేయను.
ఏ.
ఆఫ్ చేసానా వీడియో?
నెహల్ బాబు, అక్కడ కాదురా, నీ తిను.
ఓయ్.
పాపనైతే రెడీ చేసేసి ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను.
ఆ? నేను తింటాను.
బ్యాగ్ కూడా రెడీ చేస్తాను. వాటర్ పెట్టేసి స్నాక్స్ పెట్టేసి లంచ్ అయితే అక్కడే చేసేద్ది పాప. పాపనైతే బోర్డు స్కూల్కి అయితే పంపిస్తున్నాను. అయితే కొంచెం దూరం. ఒక పక్క నేను పాపను రెడీ చేసుకుంటున్నాను. అత్త మామ అయితే ఇసుక అయితే వచ్చింది, రోడ్డు మీద ఉందని వాళ్ళైతే ఇసుక అయితే లోనకు మోస్తున్నారు. ఇక నేను పిల్లలతో ఉన్నానని వాళ్ళే చేసేసుకుంటున్నారు పని. మార్నింగ్ 8కి ఎండ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. అత్తయ్య మావయ్య అయితే ఇంకా ఇంటి పని కొంచెం ఉంది, అవి చేస్తున్నారు. ఇసుక అయితే లోనకు వేస్తున్నారు.
నిహల్ బాబు ఎక్కడికి? ఆ? నువ్వు కూడా మై. మధుశ్రీ ఇటు వచ్చిండమ్మా, తాతకి అడ్లేకండి. నడు.
పాపని స్కూల్కి అయితే రెడీ చేసేసా. పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఆటో అయితే వచ్చేస్తుంది. గవర్నమెంట్ స్కూలే అయితే లాంగ్ బాగా నడచలేదు చిన్న పాపని.
బాయ్ మధు. మధుశ్రీ బాయ్.
పిల్లలందరూ అయితే ఆటో పెట్టుకున్నాం. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది.
బాయ్. సరిగ్గా కూర్చో.
లంచ్కి అయితే మీట్ కర్రీ అయితే వండాను. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాం. దానికి సరిపడగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే కోసుకున్నాం. వాటిని కూడా అయితే అందులో వేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది.
మీట్ ఏదైనా కానీ కర్రీ ఎలా వండుకుంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గుతాయి. కాసేపు మూత పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. దాంట్లోకి కడిగిన మాంసం ఉంది కదా, దాన్ని అయితే అందులో వేసేసుకుందాం. వాటర్ అంతా ఇంగిపోయింది. దాంట్లోకి సరిపడా పసుపు వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుందాం. సరిపడా కారం కూడా 2 స్పూన్స్ అయితే వేసుకుందాం. మేము ఘాటు ఎక్కువ తింటాం కాబట్టి కారం అయితే ఎక్కువే వాడతాం. సరిపడా కారం వేసుకుని లైట్గా వాటర్ అయితే పోసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు అయితే కర్రీని అయితే ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే ఉడికిపోయింది. ధనియాల పొడి కూడా నూరి పెట్టుకున్నాం, దంచింది, దాన్ని కూడా వేసేసుకుందాం.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తగా నా వీడియో చూసేవారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఫినిషింగ్ కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. Thanks for watching friends.